ముందు సమాచారం జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పేదల ఆకలి దానికి అన్న క్యాంటీన్లో ఏ మాదిరిగా ఉపయోగపెట్టామో జగన్మోహన్ రెడ్డి పరిపాలన వచ్చి అన్న క్యాంటీన్లన్నీ మూత వేయటం జరిగింది తీసేయటం జరిగింది ఆ సందర్భంలో మన ప్రభుత్వం లేనప్పటికీ కూడా కొంతమంది వసతి కలిగినోళ్ళు సోమత కలిగినోళ్ళు అన్న క్యాంటీన్ల ద్వారా పేద ప్రజలకు అన్నం పెట్టే విధంగా మీరు అంతా నడుచుకోవాలని చెప్పి తెలుగుదేశం పార్టీలో ఉండే ప్రతి నాయకునికి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది దానిసాన్యతలో పూర్తిగానే సురేష్ నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి రాజకీయాలకు రావాలనే ఆలోచనతో ఆయన చంద్రబాబు నాయుడు గారితో కలిసి నువ్వు ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండు నీకు రాజకీయ భవిష్యత్తు ఉంది అని చెప్పడంతో నేను కూడా ప్రజాసేవలో పాల్గొనాలా ప్రజలకు సేవ చేయాలా పేదవాళ్ళకు ఉపయోగపడాలనే ఆలోచనతో సురేష్ నాయుడు గారు వెయ్యి మంది కాదు రెండు వేల మంది కాదు రోజు ఐదు వేల మంది భోజనం ఏర్పాటు చేసి పొదుటూరు ప్రాంతంలోని నలుమూలల అన్నం ఏర్పాటు చేయడం జరిగింది కొన్ని కారణాల వల్ల ఆయనకు టికెట్ రాకపోవటము ఎలక్షన్ కూడా రావటము దానివల్ల అన్న క్యాంటీన్ మూవ్ చేయటం జరుగుతూ ఉంది ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మా ఆశ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని చంద్రబాబు నాయుడు గారే అన్న క్యాంటీన్లు పెట్టి భోజనాలు పెట్టారు కాబట్టి ఆయన తప్పకుండా అన్న క్యాంటీన్ల ద్వారా ప్రజలకు భోజనాలు పెడతారని మేము ఆశిస్తాము పెట్టిస్తాం కూడా ఒకవేళ అట్లా ప్రభుత్వం రాని పక్షంలో ఏదన్నా ఉంటే అన్న క్యాంటీన్ మళ్లీ నడపాలన్నా లేదా అనేది అంతా కూర్చొని మాట్లాడుకొని ఏ విధంగా చేస్తే బాగుంటుందనే ఆలోచనతో ముందుకు పోతామని చెప్పి పత్రికల ద్వారా ప్రజలందరికీ తెలియజేసుకుంటూ మరీ ముఖ్యంగా ఈ పదకొండు లక్షల మందికి భోజనం పెట్టిన సురేష్ నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారు మంచి ఉద్దేశంతో పెట్టిన పథకం ఇది అన్న క్యాంటీన్ రాష్ట్రంలో అన్నీ చంద జగన్మోహన్ రెడ్డి గారి మూసివేయటం జరిగింది రాక్షస పరిపాలన జరుగుతుంది దేవుని వల్ల తెలుగుదేశం పార్టీ హండ్రెడ్ పర్సెంట్ వందకు వంద శాతం అధికారంలోకి వస్తుందనే ఆశ ఉంది కాబట్టి మేము మీ అందరి ద్వారా ప్రజలకు తెలియజేసేది ఏమంటే తెలుగుదేశం పార్టీకి దీవించాలని రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ గెలవాలని రాక్షస పరిపాలన పోవాలని చంద్రబాబు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని చెప్పి మేము ప్రజలను కోరుకుంటున్నాము ఇంతటితో మేము ముగిస్తున్నాము